నమస్తే అవధాని. ఆత్మ ప్రభోదానుసారం ఓటు వేయండి. ఇది రాజ్యసభ లోక్సభ సభ్యులందరికీ you India group, India bloc ప్రతిపాదిత క్యాండిడేట్గా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి చేసిన అప్పీల్. అంటే మీ ఆత్మ ఎలా చెప్తే అట్లా వేయండి, పార్టీ బేసిస్ మీద కాదు. ఈ ఎలక్షన్స్కి విప్పుండదు. మీరు డైరెక్ట్గా వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని ఎన్ను ఎన్నుకుంటున్నారు కనుక ఆత్మ ప్రబోధానుసారం కనుక మీరు ఓటు వేస్తే నేను నా బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తాను. ఈ జ్యుడిషియరీలో నాకు ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది ఇది అని చెప్పుకొచ్చాడు. నిన్న ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. అది కాంగ్రెస్ వాళ్ళు షేర్ చేశారు, I think ఆయన కూడా షేర్ చేశాడు. ఆత్మ ప్రబోధానుసారం కనుక ఓటు వేసే పరిస్థితి ఇండియాలో ఉందా? Unless and until you are ready to quit your own party, మీరు ఏ పార్టీ నుంచి ఎలక్ట్ అయ్యారో ఆ పార్టీని వదిలివేయడానికి మీరు సిద్ధంగా ఉన్న సందర్భంలో తప్పిస్తే, నాకు తెలిసి చాలా పెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్న మన దేశంలో ఏ ఎలక్టెడ్ మెంబరు కూడా పార్టీ ఆదేశాలని ఉల్లంఘించి వ్యక్తిగతంగా తన ఇష్టం వచ్చినట్టు ఓటు చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఏదో సందర్భం నుండి బయటకు వచ్చేస్తుంది. And he he has to face the this one harassment from the party. ఎప్పుడైనా ఎక్కడైనా అంతే, దానికి ఏమైనా ఎక్సెప్షన్ లేదు. అయితే చాలా సందర్భాల్లో బలహీనంగా ఉన్న క్యాండిడేట్స్, బలహీనం అనేది ఖచ్చితంగా ప్రతిపక్షానికే వర్తిస్తుంది. ఎందుకంటే బలం ఉన్న పక్షం అధికార పక్షం, బలం లేని పక్షం ప్రతిపక్షం. ఇప్పుడు మన రాష్ట్రంలో బలం ఉన్న పక్షం కాంగ్రెస్, బలహీనమైన పక్షం బీఆర్ఎస్ ఆర్ బీజేపీ. అలాగే నేషనల్ లెవెల్లో for all practical this one బలం ఉన్న పక్షం ఎన్డీఏ, బలం లేని పక్షం వీళ్ళు ఇండియా బ్లాక్. సో సహజంగానే బలం లేని పక్షం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సుదర్శన్ రెడ్డి ఓకే, అంటే ఎలక్షన్స్లో నెగ్గే వరకు పోరాటం ఎప్పుడైనా ఎక్కడైనా, అది ఏ ఎలక్షన్ అయినా, పంచాయతీలో వార్డు మెంబర్ ఎలక్షన్ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ వరకు ఎప్పుడైనా విన్నింగ్ is the criteria. నువ్వు ఎలా ఎలా నెగ్గేవు అనేది సరే, తర్వాత పోస్ట్ మార్టం ఇది చాలామంది చాలా రకాలుగా మాట్లాడినా ultimately winning is criteria for anybody. దానికోసం ఏ ప్రయత్నమైనా చేస్తారు, రైట్. ఇప్పుడు ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి అని సుదర్శన్ రెడ్డి గారు చేసిన అప్పీలు ఎందుకు మళ్ళీ ప్రస్తావనకు వచ్చిందంటే, వాస్తవానికి ఇది కొత్తది కాదు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కాంగ్రెస్లో రెండు గ్రూపులు ఉన్నప్పుడు ఇద్దరు పోటీకి దిగారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దీనికోసం, వివి గిరి, నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి పార్టీ అధికారిక దీని నుంచి, వివి గిరిని ఇందిరాగాంధీ సపోర్ట్ చేశారు, ఇందిరాగాంధీ క్యాండిడేట్ అయిన. And V V Giri won the elections against Neelam Sanjiva Reddy. అప్పుడు అప్పుడు కూడా జస్ట్ రెండు రోజుల ముందు ఎలక్షన్స్ ఇప్పుడు జరిగినట్టే, అప్పుడు కూడా ఎన్నికలకి రెండు రోజుల ముందు ఇందిరాగాంధీ పార్టీలో, అది పార్టీ వ్యవహారంగా మాత్రమే ఉంది అప్పుడు, పార్టీలో ఉన్న నాయకులకి, ఎంపీలకి మీరు ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి, మీ ఆత్మ ఎలా చెప్తే అలా చేయండి, దీనికి పార్టీ లైన్స్ ఇంకోటి ఇంకోటి కాదు అని చెప్పుకోవచ్చు. Yes, finally V V Giri won. Again nineteen eighty I think Pranab Mukherjee president of ఇండియాకి పోటీ చేసినప్పుడు పిఏ సంగ్మా ప్రతిపక్ష క్యాండిడేట్గా బరిలోకి దిగారు, ఇండిపెండెంట్గా. అప్పుడు కూడా ప్రతిపక్షాలు ఆయన సపోర్ట్ చేసి, అప్పుడు ఇదే బీజేపీ ఆయన్ని సపోర్ట్ చేసింది సంగ్మాని. అప్పుడు కూడా సంగ్మా మీరు ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి, దీనికి పార్టీ లైన్స్ పార్టీ విప్ ఉండదు, ఉన్నా దాని అది చెల్లుబాటు కాదు అని చెప్పుకొచ్చాడు. He got defeated. And I think మొన్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్స్లో కూడా కొన్ని పార్టీలు, I think ఇక్కడ కేసీఆర్ కూడా చెప్పినట్టు నాకు గుర్తు, if I'm I may be I may be wrong, చెప్పింది ఏమిటంటే మీ ఆత్మ ప్రబోధానుసారం మీరు ఓటేయండి అని చెప్పుకొచ్చాడు. అప్పుడు కూడా జరగలేదు ముర్ముకు వ్యతిరేకంగా. Now vice president of India elections, Sudarshan Reddy గారు, గవర్నర్ రాధాకృష్ణన్ వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు. Radhakrishnan is the candidate from N D A group and వాళ్ళకి అవసరమైన బలం ఉంది రాజ్యసభలో, లోక్సభలో కూడా. So they are confident of winning elections. Sudarshan Reddy గారు మొత్తం అన్ని చోట్ల తిరుగుతున్నారు. He is trying to mobilize support, right? Elections అన్న తర్వాత మీరు జరగాల్సిందే, సపోర్ట్ గార్నర్ చేసుకోవాల్సిందే నెగ్గాల్సిందే, ఆ ప్రయత్నం అది కదా. అయితే ఈయన అప్పీల్ చేసినప్పుడు రెండు అప్పీల్స్ చేశాడు. ఒకటి ఆత్మప్రబోధానుసారం, రెండు నేను అందరికీ అప్పీల్ చేస్తున్నది ఏమిటంటే, ఇంతకుముందు I think ఒక నాలుగైదు రోజుల క్రితం హైదరాబాద్లో నేను మాట్లాడుతూ చెప్పుకొచ్చాను, నేను వ్యక్తిగతంగా అందరినీ, నేను పార్టీ క్యాండిడేట్ని కాదు, ఏ పార్టీ నుంచి క్యాండిడేట్ని కాదు అని నేను చెప్పుకొచ్చాడు. రైట్, మీరు ఏ పార్టీ నుంచి క్యాండిడేట్ అవునా కాదా అని తీసేస్తే you are picked up by India bloc led by Congress party. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగి కాంగ్రెస్ సపోర్ట్ చేయలేదు.
ఆయన కా ఆయనని కాంగ్రెస్ పికప్ చేసినది నేను ఇండిపెండెంట్గా అప్పీల్ చేస్తున్నాను అన్నాడు. There is some contradiction between two, at least my feeling is. ఆయన ఇండిపెండెంట్గా క్యాండిడేట్గా దిగి ఆయన ఇండిపెండెంట్ క్యాండిడేచర్ని కనుక కాంగ్రెస్ ఏది మా మమతా బెనర్జీ కానీ స్టాలిన్ కానీ వీళ్ళంతా సపోర్ట్ చేస్తుంటే వేరుగా ఉండేది. ఆయన అట్లా సపోర్ట్ కాలేదు. ఆయనని మా మా ఉమ్మడి క్యాండిడేట్ అని కాంగ్రెస్ అనౌన్స్ చేసింది. అనౌన్స్ చేసిన తర్వాత మాత్రమే ఆయన బరిలోకి దిగి నేను వ్యక్తిగతంగా అప్పీల్ చేస్తున్నాను అన్నాడు. Somehow there is some contradiction అనిపించింది నాకు. ఒకటి. రెండు, సిక్స్టీ నైన్లో వివి గిరిని నిలబెట్టినప్పుడు ఇందిరాగాంధీ అపోజ్ చేసింది అందరికీ, పార్టీలు అందరికీ మేబీ. ఇప్పుడు ఆ పని రాహుల్ గాంధీ చేస్తుంటే ఇంకా బాగుండేది రాదర్ దెన్ సుదర్శన్ రెడ్డి గారు. సుదర్శన్ రెడ్డి గారి అప్పీల్ కన్నా రాహుల్ గాంధీ అప్పీల్ చేస్తుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎస్, మీ ఆత్మ ప్రభోదానుసారం ఓటేయండి అని కనుక రాహుల్ గాంధీ చెప్పుంటే ఆ అప్పీల్కి, అంటే అట్లీస్ట్ రాహుల్ గాంధీ అనగానే ఒక ఫిగర్ దీంట్లో కనపడుతుంది, ఇది already entitled with some this one. కానీ సుదర్శన్ రెడ్డి గారు even today is only a candidate and a former Supreme Court judge. అక్కడ వరకు పొలిటికల్గా ఒక పొజిషన్ ఎంజాయ్ చేసినది లేదు. రాహుల్ గాంధీ ఉంది. Rahul Gandhi appeal might have been more influential, నాకు అలా అనిపించింది మేబీ. సో ఎలక్షన్ రేపు పోలింగ్ ఉంది, will see the results soon. There is no this one. And as per as per figures, as per available figures, Radhakrishnan have to win if the figures go as it is. లేదు ఎక్కడైనా ఆత్మప్రబోధానుసారం ఓటు ఓటు కనుక జరిగితే సుదర్శన్ రెడ్డి గారు విన్ అయ్యేలాగా అవకాశం ఉంటుంది. Let us see. But surely ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేసే పరిస్థితి ప్రస్తుతం ఇండియాలో లేదు అనేది నా అభిప్రాయం.